Bible సమయం, గంభీర సమయం, వచన పరంపర ధ్యానాంశ సమయం. బైబిల్ సమయం, గంభీర సమయం, దైవ సన్నిధికి అనుబంధ సమయం. బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం.
మనం ఏది మాట్లాడాలో, మనం ఏది పలకాలో, మనం ఏ విధంగా జీవించాలో మనకి నేర్పించి బోధించే క్రీస్తు అతి పరిశుద్ధమైన నామాన్ని బట్టి, మనల్ని నిరంతరం ఎలాంటి ప్రవర్తన ఉన్నా, ఎలాంటి జీవితం ఉన్నా ప్రేమించే క్రీస్తు అతి పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ ఆరోగ్యాలు బాగున్నాయా? ఈరోజు మన జీవితాల్లో అంత గొప్ప దేవుడు ఉన్నారు అనే సత్యాన్ని ఈ కుటుంబం, మా ప్రియులు, మా ఆప్తులు Mr and Mrs Paul Azer గారు మరియు సుకన్య ఆంటీ గారు, వారు హైదరాబాద్ వాస్తవ్యులు. వారు గ్రహించి సర్వలోకం తెలుసుకోవాలని వారు వెళ్ళలేకపోయినా వెళ్ళలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన విధానాన్ని బట్టి దేవుడికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ కుటుంబం కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, మీ పరిశుద్ధ పాదాల దగ్గరికి పాల్ ఏజర్ గారిని, సుకన్య ఆంటీ గారిని తీసుకొని వస్తున్నాం. వారిద్దరిని ప్రభువా మీరు దీవించి ఆశీర్వదించి ఇచ్చిన సంతానం జేమ్స్ హెరాల్డ్ గారిని బట్టి వారి వివాహం కొరకే మేము ప్రార్థిస్తున్నాం. మరొక కుమారుడు డేవిడ్ రొనాల్డ్ని బట్టి, కోడలు రమ్య గారిని బట్టి, వారిద్దరు కుమారుడు సన్నీ గారిని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్నాం. ఈ కుటుంబాన్ని మీరు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించి బలపరిచి నడిపించమని మేము వేడుకున్నాం. ఈ కుటుంబానికి, ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, నీవు ఏమి పలకవలసినది నీకు బోధించెనని చెప్పాను. నిర్గమకాండం 4వ అధ్యాయం 12వ వచనం. ఆజ్ఞ ప్రేమయందు నిలకడగా ఉండవలెను. తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 2వ వచనం. సూక్తి, కొన్ని దేశాలలో పొరుగు వారిని ప్రేమిస్తారు, మరి కొన్ని దేశాలలో వారిని తింటారు. In some countries you love your neighbours and in others you eat them. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల్లో ఒక ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఇతర మనుషులని మాటలతోని వారి జీవిత విధానాన్ని బట్టి వారిని తినే విధంగా మా మాటలు మా ప్రవర్తన ఉండకుండా ఇతరులని ప్రేమించే విధంగా మా భారతదేశం ఉండులాగున సహాయపడండి. ఈ ఆజ్ఞానుసారంగా ప్రభా ఈ దేశంలో అందరము ప్రేమతోని ప్రేమయందు నిలకడగా ప్రభా ఉండులాగున సహాయపడి ఈ వాగ్దానం మా జీవితాలు అందరి జీవితాల్లో నెరవేర్చమని ప్రభా ఈ కుటుంబాన్ని ప్రాముఖ్యంగా పాల్ అంకుల్ గారిని, సుకన్య ఆంటీ గారిని మీ పాదాల దగ్గర తెస్తూ యేసు నామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Praise Lord. సకాలానికి వచ్చిన మీ అందరికీ నా ప్రత్యేక వందనాలు. దేవుడు మిమ్మలను తన వాక్య సమృద్ధి చేత దీవించునుగాక. మీ ఆరోగ్యాలు బాగుగా ఉన్నాయని నేను ఆశపడుతున్నాను. ఎవరైనా అనారోగ్యంగా ఉండి హాస్పిటల్స్లో ఉంటే తెలియపరచండి. యేసు అనుచరులకు ఫోన్ చేయండి, లేక ఉత్తరం రాయండి. మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. ప్రత్యేకముగా శనివారము ఉపవాస ప్రార్థనా దినం. మీలో చాలామంది ఉత్తరాలు వ్రాస్తున్నారు, ఫోన్ ద్వారా తెలియజేస్తున్నారు. వారి కొరకు ప్రత్యేకముగా ప్రార్థన చేస్తున్నాము అనే విషయాన్ని మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాను. పరమగీతం 5వ అధ్యాయం ముందు ఉంచుకోనండి. చివరిలో మనం ఉన్నాం, దానిని ధ్యానం చేద్దాం. దానికి ముందుగా ప్రార్థన చేసుకుని దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, వందనాలు స్తోత్రాలు నాయనా. మీ కృపా వాక్యము చెంతకు రావడానికి మీరు మాకిచ్చిన అవకాశం కొరకై వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మా ప్రియ ప్రభు, ఈ సమయంలో ఏమి చెల్లించి మీ రుణాన్ని తీర్చుకోగలం? నీ కుమారుడైన యేసు ప్రభు వారిని మాకు బలియాగంగా ఇచ్చినందుకై వందనాలు. నీ కుమారుని యొక్క పరిశుద్ధమైన రక్తంలో మాకు దయచేసిన రక్షణానుభవం కొరకై వందనాలు స్తోత్రాలు. రక్షణానుభవంతో పాటుగా ప్రభువా, నీ కుమారుని యొక్క స్వారూప్యంలో ఎదగడానికి ప్రతిరోజు మీ వాక్యం ద్వారా మమ్మలను పోషిస్తున్న విధానం కొరకై స్తోత్రాలు ప్రభువా. ఎంతమంది టీవీ దగ్గరకు వచ్చారో వారందరినీ నిండారుగా దీవించండి, వారి కుటుంబాలను దీవించండి, శాంతి సమాధానం వారికి అనుగ్రహించండి నాయన. యవన బిడ్డలను దీవించండి ప్రభువా. వారి యొక్క జీవితాల్లో యవన ప్రాయంలోనే మారు మనసు పొంది మీ కొరకు జీవించే కృపానుభవాలు దయచేయండి. మా బిడ్డలు ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్నారు, అటు వారికి మంచి ఉద్యోగాలు దయచేయండి ప్రభువా. ఉద్యోగాలు చేస్తున్న వారు ప్రమోషన్స్ కొరకు ఎదురు చూస్తూ ఉంటే మా ప్రియ బిడ్డలకు ప్రమోషన్స్ అనుగ్రహించండి నాయనా. ఈరోజు పరిచర్య ద్వారా మా వ్యక్తిగత కుటుంబ జీవితాలను దీవించుమని యేసు ప్రభువారి పుణ్యనామమున స్తుతించి ఘనపరిచి వేడుకున్నాము తండ్రి, ఆమేన్. ఆమేన్ అని నాతో కలిసి చెప్పిన మీ అందరికీ నా ప్రత్యేక వందనాలు. పరమగీతం 5వ అధ్యాయం మీ ముందు ఉంచుకున్నారు కదూ. వేరు ప్రియుని కన్నా నీ ప్రియుని విశేషమేమి అని యెరూషలేము కుమార్తెలు ఆ ప్రియురాల్ని అడిగినప్పుడు దరిదాపు 12 శ్రేష్టమైన ఆధిక్యతలు ఆ ప్రియునిలోనివి చెప్పింది ఆమె. వరుస వరుసగా మనం ధ్యానం చేస్తున్నాం. ఇంతవరకు మనం ధ్యానం చేసిన విషయాలు జ్ఞాపకం చేస్తున్నాను. నా ప్రియుడు ఎటువంటి వాడు అనగా ఆయన ధవళవర్ణుడు, నెంబర్ 1. నెంబర్ 2, ఆయన రత్నవర్ణుడు, నెంబర్ 2. నెంబర్ 3, 10,000 మంది పురుషులలో అతనిని గుర్తింపవచ్చును, నెంబర్ 3. నెంబర్ 4, అతని శిరస్సు అపరంజి వంటిది. నెంబర్ 5, అతని తల వెంట్రుకలు కాకపక్షముల వలె కృష్ణ వర్ణములు. ఇవన్నీ నేను వివరించాను. నెంబర్ 6, అతని నేత్రములు నదీ తీరములందుండు గువ్వల వలె కనబడుచున్నవి, అవి పాలతో కడుగుబడినట్లున్నవి, అవి చక్కగా తాచిన రత్నముల వలె ఉన్నవి. నెంబర్ 7, అతని చెక్కిళ్ళు పరిమళ పుష్పస్థానములు, సుగంధ వృక్షముల చేత శోభిల్లు ఉన్నత భూభాగములు. ఇంతవరకు మనము ధ్యానం చేశాం. 7వ భాగాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఆయన చెక్కిళ్ళు పరిమళ పుష్పస్థానములు. చెక్కిళ్ళు అనగా చెంపలు అనర్థం. ఈ చెంపలు మాట్లాడడానికి చాలా ఉపయోగపడతాయి. నేను మాట్లాడుతున్నాను అని అంటే ఈ చెంపలు ఉపయోగపడితేనే కానీ నేను మాట్లాడలేను. ఈ చెంపలు మాట్లాడడానికి ఉపయోగపడుతున్నాయి అని అంటే మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అనగా, మన మాటలు యథార్థముగా ఉండాలి, మన మాటలు సరిగ్గా ఉండాలి. ఇంకొక రీతిగా చెప్పాల్సి వస్తే మన బోధలు సరిగ్గా ఉండాలి. పరిశుద్ధాత్మ దేవుడు ఏమన్నాడంటే, మీలో చాలామంది బోధకులు కాకుడి అని అన్నారు. ఎందుచేత అన్నారు? మానవుడు బోధించేది ఒకటి, జీవించేది ఇంకొకటి రీతిగా ఉంటుంది. కాబట్టి మనలో అనేకులు బోధకులు కాకుడి అని అన్నారు. బోధ చేసి బోధ చేసి మన జీవితాలలో బాధ తెచ్చుకోకూడదు అనేది దేవుని యొక్క ఉద్దేశం. టూ మచ్గా బోధలు చేస్తున్నారు ఈ దినాల్లో. బోధించే నేను బోధించిన దానిని జీవించకపోతే ప్రయోజనం లేదు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. మన బోధయే జీవితంగా ఉండాలి. రెండవ ఆలోచన చెప్తున్నాను. యేసు ప్రభు వారు శరీరధారిగా ఉన్న దినాల్లో చెంపలను గుర్చి ఒక మాట చెప్పారు. మత్తయి సువార్త 5వ అధ్యాయము 39వ వచనం చూడండి. ఈ రీతిగా వ్రాయబడి ఉంది, నేను చదువుతున్నాను. నేను మీతో చెప్పినదేమనగా, దుష్టుని ఎదిరింపక నిన్ను కుడి చెంప మీద కొట్టువాని వైపునకు ఎడమ చెంప కూడా త్రిప్పుము. ఇది చెప్పడం చాలా సులువు, కానీ జీవితంలో నెరవేర్చాలి అన్నప్పుడు చాలా కష్టంగా ఉంటుంది. ఇది ఎంత కష్టమైనదైనప్పటికీ కూడా ప్రభువారు ఆయన ఉన్నతమైన ప్రేమను ఆ సిలువలో కనబరిచారు. మనం ఎప్పుడైతే ఆ ప్రభువారి మాదిరిని అనుకరిస్తామో శత్రుత్వం అనేది సమస్య పోవడానికి అవకాశం ఉంది. ప్రియులరా, ఈ సత్యాన్ని మనం గమనించాలి. పగ తీర్చుకోవాలని చాలాసార్లు ప్రయత్నం చేస్తూ ఉంటాం. మనకి ఎవరైనా హాని చేస్తే అతడు ఎదురైతే మనం తిట్టుకుంటూ మాట్లాడకుండా వెళ్ళిపోతూ ఉంటాం. కాదు ప్రియులరా, శత్రువును ప్రేమించేది నిజమైన క్రైస్తవము అనే సత్యాన్ని మనము అర్థం చేసుకోవాలి. ఇంకా ఏమంటుంది ఈమె? అతని చెక్కిళ్ళు పరిమళ పుష్ప స్థానములు, సుగంధ వృక్షములు చేత శోభిల్లు ఉన్నత భూభాగములు. సుగంధ వృక్షములు చేత శోభిల్లు భూభాగములు అంటే రెండు చెంపలు, రెండు భూభాగములు అన్న మాట. భూమిని రెండు భాగాలుగా మనం చూస్తే ఉత్తరార్ధగోళం, దక్షిణార్ధగోళం. కాబట్టి యేసు ప్రభువారు ఈ చెక్కుళ్ళు ఉన్నతమైన భూభాగములుగా ఆయన ఉపయోగించారు. అనగా యేసు ప్రభువారు చెక్కిళ్ళు ఈ ఉన్నతమైన రెండు భూభాగములుగా ఉన్నాయి అనే సత్యాన్ని ఆయన శరీరధారిగా ఉన్న దినాల్లో ఆయన రుజువుపరిచారు. ప్రియులారా, మనం కూడా ఆయన యొక్క మాదిరిని అనుసరించాలి, అనుకరించాలి. అప్పుడే యేసు ప్రభు వారి యొక్క శిష్యులము, యేసు ప్రభు వారి యొక్క విశ్వాసులము అని పిలవడానికి అవకాశం ఉంటుంది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. నెంబర్ 8, అతని పెదవులు పద్మముల వంటివి, ద్రవరూపక జటామాంసు వలె అవి పరిమళించును. అతని పెదవులు స్వచ్ఛమైనవి, పద్మముల వంటివి అనగా స్వచ్ఛమైనవి. భూలోకంలో శరీరధారిగా ఉన్నది నాలో ఆయన మాట్లాడిన మాటలు మానవునిక హృదయంలో ఎంత కృపను చూపించేవి అండి, ఎంత స్వచ్ఛమైన అనుభవాన్ని కలుగు చేసేవో కొంతమంది జీవితాల్లో మనం చూస్తాం ప్రియులరా. ఆ కాలంలో స్వనీతి పరులు ఎక్కువగా ఉన్నప్పుడు కూడా ప్రభు యొక్క మాటలు చాలామందిని ప్రభావితం చేశాయి. ఈ సమయంలో వాక్యం వింటున్న ప్రియులరా, ఇవి నా మాటలుగా మీరు వినవద్దు. నా మాటలలో స్వచ్ఛత ఉండదు. ఎందుచేతనగా నేను శరీరంతో ఉన్న మానవుడిని. శరీరంతో ఉన్న మానవుని యొక్క మాటలలో పరిపూర్ణత ఉండదు. యేసు ప్రభువారిలో పరిపూర్ణత ఉంది. ఆ పరిపూర్ణుడైన యేసు ప్రభువారిని నేను కలిగి ఉన్నాను కాబట్టే మీరు వాక్యాన్ని వింటున్నారు. నాకు నేనుగా బోధిస్తే ఎవరు వింటారు అండి? యేసు ప్రభువారి యొక్క ప్రతినిధిగా నేను మాట్లాడుతున్నాను. మన పెదవులు పద్మముల వలె ఉండాలి అని మనవి చేస్తున్నాను. పద్మములు అనే మాట మనం ఆలోచించినప్పుడు గత దినాల్లో నేను చెప్పాను, కొన్ని ప్రదేశాలలో అవి ఎర్రగా ఉంటాయి, కొన్ని ప్రదేశాలలో అవి తెల్లగా ఉంటాయి.
ఈ తెలుపు ఎరుపు అనే దాని ద్వారా మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అనగా, ఆ ప్రభు ఇచ్చే ఉచిత రక్షణ, ఆ ప్రభు యొక్క పరిశుద్ధత నేర్చుకునే వాళ్ళని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను. ఆయన పెదవుల మీద దయారసము పోయబడినట్లుగా కీర్తనాకారుడు శ్లాఘించాడు అండి. 45వ కీర్తనలో చూచినట్లయితే ఈ రీతిగా వ్రాయబడి ఉంది, నరుల కంటే నీవు అతి సుందరుడు అయి ఉన్నావు, నీ పెదవుల మీద దయారసము పోయబడి ఉన్నది. కాబట్టి మన పెదవుల నుండి వచ్చే మాటలు ఏ రీతిగా ఉన్నాయో ఈ సమయంలో ఆలోచించమని ప్రత్యేకముగా నేను మనవి చేస్తున్నాను. కొంతమంది నోరు విప్పితే చాలు కంపు అనిపిస్తుంది, అంటే బూతు మాటలు మాట్లాడతారు, అబద్ధపు మాటలు మాట్లాడతారు. ప్రియులారా, మన మాటలు రుచి కలదిగాను కృపాసహితముగాను ఉండాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఇంకొక చోట పౌలు గారు ఈ రీతిగా వ్రాశారు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 2వ వచనంలో చూస్తే ఈ రీతిగా చెప్పారు అండి, క్రీస్తు మిమ్మను ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు, మనము పరిమళ వాసనగా ఉండాలి అని మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను, అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి. దేవుని నామానికి స్తోత్రమండి. కాబట్టి అతని పెదవులు పద్మముల వంటివి, ద్రవరూపక జటామాంసి వలె అవి పరిమళించును. ద్రవరూపక జటామాంసి ఎంతో చక్కటి వాసనను కలుగు చేస్తుంది. ఆ రీతిగా మన మాటలు ఉండాలి. ఆ రీతిగా ఉండడానికి మనము తీర్మానం చేసుకుందాం. 9వ లక్షణం, అతని కరములు తార్షీషు రత్నభూషితమైన స్వర్ణ గోళములవే ఉన్నవి. అతని కరములు అనగా అతని చేతులు. అతని చేతులు ఎలా ఉన్నాయి? అతని చేతులు స్వర్ణ గోళముల వలె ఉన్నవి. స్వర్ణ గోళములు అనగా బంగారు గోళము వలె ఉన్నవి. గోళము ఎలా ఉంటుంది? గుండ్రంగా ఉంటుంది. భూమి గుండ్రంగా ఉంది కనుక దీనిని భూగోళము అని పిలిచారు. ఆకాశమునకు ఖగోళము అని పేరు. ఈ భూగోళ ఖగోళాలను దేవుడు మానవుని యొక్క శ్రేయస్సు కొరకు సృజించాడు. కొలొస్సయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 16వ వచనంలో ఈ రీతిగా వ్రాయబడి ఉంది, ఏలైనగా ఆకాశముందున్నవి, భూమి యందున్నవి, దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ, అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజింపబడిను. సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజింపబడెను. కాబట్టి ప్రియులారా, ఈ వచనాన్ని మనం అర్థం చేసుకుంటే ఆయన సంపూర్ణముగా ప్రతి దానిని చేశాడు. కొంత చేసి కొంత చేయకుండా ఆ రీతిగా విడిచిపెట్టాడు అనడానికి వీలు లేదు. ఆయన సృష్టిలో సంపూర్ణత ఉంది. కాబట్టి ఆయన నమ్ముకున్న విశ్వాసులలో కూడా సంపూర్ణమైన విశ్వాసము కనబరచాలి, సంపూర్ణమైన జీవితాన్ని లోకానికి ప్రదర్శించాలి అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఇక్కడ ఒక రీతిగా జీవించి ఇంకొక చోట ఇంకొక రీతిగా జీవించడం కాదు. చాలామంది ఇంటిలో భక్తిగా ఉంటారు, బయటికి వెళ్ళినప్పుడు ఇష్టానుసారంగా ఉంటారు. కొంతమంది బయటికి వెళ్ళినప్పుడు భక్తిగా ఉంటారు, ఇంటిలో దయ్యాల్లా ఉంటారు. నో, ఆ రీతిగా ఉండడానికి వీలు లేదు అనే సత్యాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఆయన చేతులు స్వర్ణ గోళములుగా ఉన్నాయి అని అంటే ఆయన కౌగులించుకున్నప్పుడు అవి గోళములుగా ఉంటాయి అనే సత్యాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఈ మాట నేను చెప్తున్నప్పుడు కొంతమంది మనుషులలో అప్పుడే కొన్ని వచనాలు మెదులుతూ ఉంటాయి. మార్కు సువార్త 10వ అధ్యాయం 16వ వచనంలో చూస్తే ఈ రీతిగా వ్రాయబడి ఉంది. క్విక్గా చూడండి. మార్కు సువార్త 10వ అధ్యాయము 16వ వచనాన్ని నేను చదువుతున్నాను. 15వ వచనంలో చదువుతున్నాను. చిన్న బిడ్డల వలె దేవుని రాజ్యము అంగీకరింపని వాడు అందులో ఎంత మాత్రము ప్రవేశింపుడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని చెప్పి ఆ బిడ్డలను ఎత్తి కౌగులించుకొని వారి మీద చేతులుంచి ఆశీర్వదించెను. ఆ బిడ్డలను కౌగులించుకున్నప్పుడు ఆయన చేతులు గోళముల వలె ఉన్నవి, స్వర్ణ గోళములు. దేవుని నామానికి స్తోత్రం. ఈ మాట నేను చెబుతుంటే ఇంకొక సన్నివేశం కూడా మీకు గుర్తుకు రావాలి. తప్పైన కుమారుడు తండ్రి యొద్ద నుంచి వెళ్ళిపోయాడు. చివరకు బుద్ధి వచ్చినప్పుడు ఆ కుమారుడు తిరిగి వచ్చాడు. తిరిగి వచ్చినప్పుడు, ఒరే దుర్మార్గుడా, నన్ను బాధపరిచి నువ్వు వెళ్ళిపోయావు, మీ అమ్మ ఆరోగ్యం నీకు అక్కర్లేదు, నా ఆరోగ్యం నీకు అక్కర్లేదు, ఇప్పుడు తిండి లేక వచ్చావా అని అనలేదండి. ఆ ప్రియ తండ్రి ఏమి చేశాడు అనగా, లూకా సువార్త 15వ అధ్యాయము 20వ వచనం చూస్తే ఈ రీతిగా వ్రాయబడి ఉంది. వాడింకా దూరముగా ఉన్నప్పుడు తండ్రి వానిని చూచి కనికిరపడి పరిగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకునెను. విన్నారు కదా, ఆయన మెడ మీద పడి ముద్దు పెట్టుకోవాలి అని అంటే ఆయన చేతులు ఆ బిడ్డను కౌగలించాలి. దేవుని నామానికి స్తోత్రం. ఆయన చేతులతో కౌగిలించుకున్నాడు అనగా అవి గోళాకారముగా కనబడినట్లుగా మనకు అర్థమవుతుంది అండి. కాబట్టి పిల్లరా, ఆయన కరములు ఏ రీతిగా ఉన్నాయో నేను ఇప్పుడే పరమగీతంలో చదివాను. అతని కరములు తార్షీషు రత్నభూషితమైన స్వర్ణ గోళముల వలె ఉన్నవి. ఈ సమయంలో ఆ ప్రియ ప్రభు నిన్ను కౌగిలించుకోవాలని ఆశపడుతున్నాడు. ఇంకొక విషయం నాకు జ్ఞాపకం వస్తుంది. శాంసోను దెలీలా కౌగిలిలో ఉన్నాడు. శాంసోను దెలీలా ఒడిలో ఉన్నాడు కాబట్టి సంసోను శారీరక ఆధ్యాత్మిక స్థితిని కోల్పోయాడు, బలాన్ని కోల్పోయాడు. ప్రియులారా, ఈ సత్యాన్ని మనం ఆలోచించాలి. యేసు ప్రభువారి కౌగిలిలో ఉండాలి, అంతేగాని భూలోక సంబంధమైన రీతిగా వారి వారి కౌగిలిలో ఉండడానికి వీలు లేదు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. కౌగిలి అనగానే ఇంకొక భావం కూడా స్ఫురిస్తుంది. తల్లి కౌగిలిలో బిడ్డ ఉంటాడు, ప్రభువు కౌగిలిలో విశ్వాసం ఉంటాడు. ఈ సమయంలో నీవు ఎవరి కౌగిలిలో ఉన్నావో ఆలోచించుమని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను. అతని కరములు తార్షీషు రత్నభూషితమైన స్వర్ణ గోళముల వలె ఉన్నవి. ఎందుచేత తార్షీషు రత్నభూషితంగా ఆయన చెప్పారు అనగా ప్రియులరా, తార్షీషు అనే మాట నేను చదివిన వెంటనే మీలో చాలామంది మనుషులు యోనా మీదకి వెళ్ళి ఉంటాయి. తార్షీషు పట్టణం రత్నాలకు ప్రసిద్ధి. ఈ తార్షీషు పట్టణాన్ని ఈ కాలంలో స్పెయిన్ అని అంటాం. ఈ సత్యాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ స్పెయిన్లో ఉండే రత్నాలు చాలా శ్రేష్టమైన రత్నాలు. ఈ రత్నాలలో మూడు గొప్ప లక్షణాలు ఉన్నాయి. నంబర్ 1, అవి చీకటిలో ప్రకాశిస్తాయి. అదేవిధంగా చీకటి ఈ లోకంలో మనము వెలుగుగా ప్రకాశించాలి, రత్నం వలె ప్రకాశించాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నా. ప్రభు వారు మాట్లాడుతూ ఈ రీతిగా చెప్పారు. మత్తయి సువార్త 5వ అధ్యాయము 14వ వచనం, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు, కొండ మీద నుండి పట్టణము మరుగై ఉండనేరదు. మనుషులు దీపము వెలిగించి కొంచెము క్రింద పెట్టరు గాని అది ఇంట నుండి వారందరికీ వెలిగించుటకై దీపస్తంభము మీదనే పెట్టుదురు. మన యొక్క జీవితాలలో చీకటి వంటి ఈ లోకంలో వెలుగుగా జీవించాలి అని మనవి చేస్తున్నా. నంబర్ 1, తార్షీషు రత్నాల్లో ఉన్న విశిష్టత చెబుతున్నాను. 1, అవి చీకటిలో ప్రకాశిస్తాయి. నెంబర్ 2, అవి చాలా విలువైనవి.
ప్రియ తమ్ముడు, చెల్లి, ప్రియులరా, గమనించండి, మనము వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత విమోచింపబడలేదు. ఈ సత్యం మీరు గ్రహించారు కదూ. నేను పేదరికంలో జన్మించాను, నేను పేదవాణ్ణి అనుకోవద్దు. నీవు విశ్వాసువైతే నువ్వు గ్రహించవలసింది ఏమిటి అనగా, నీవు విమోచింపబడింది బాబు అమ్మ వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత కాదు, అమూల్యమైన గొర్రె పిల్ల వంటి శ్రేష్ఠుడైన యేసు ప్రభు యొక్క రక్తము చేత విమోచింపబడినారు అనే సత్యాన్ని గమనించాలి. కాబట్టి మనము విలువ పెట్టి కొనబడిన వారము, విలువ పెట్టి కొనబడిన వారు ఏ రీతిగా ఉండాలి అనగా, సామెతల గ్రంథం 31వ అధ్యాయం మీరు చదవండి, చాలా విశిష్టమైన లక్షణాలు అందులో ఉన్నాయి. మచ్చుకు ఒకటి నేను చదువుతాను. సామెతల గ్రంథం 31వ అధ్యాయము 10వ వచనంలో చూసినట్లయితే, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది. పై వచనం మీకు తెలుసు, గుణవతైన భార్య ముత్యము కంటే అమూల్యమైనది. ఇక్కడ భార్య అనగా సంఘం, సంఘములో విశ్వాసులు ముత్యం వలె జీవించాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తోంది. తార్షీషు రత్నాలు చీకటిలో ప్రకాశిస్తాయి. తార్షీషు రత్నాలు చాలా విలువైనవి. తార్షీషు రత్నాలు భవిష్యత్తును ప్రత్యక్షపరిచేవి. దీని అర్థం ఏమిటనగా, ఏదో జ్యోతిష్కం చెప్పేవి అని కాదు. ఈ తార్షీషు రత్నాన్ని న్యాయ విధాన పథకంలో అమర్చబడిన రత్నం. యాజకుని యొక్క అనుభవాన్ని మీరు చూచినట్లయితే ఈ సత్యం అర్థమవుతుంది. నిర్గమకాండం 28వ అధ్యాయంలో మనం చూస్తామండి. అప్పుడు పథకము ఏఫోదు విచిత్రమైన దట్టికి పైగా ఉండునట్లును, అది ఏఫోదు నుండి వదలక ఉండునట్లును, వారు దాని ఉంగరములకు ఏఫోదు ఉంగరములకు నీలి సూత్రముతో పథకము కట్టవలెను. 29వ వచనాన్ని కూడా చదువుతున్నా. అట్లు అహరోను పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళినప్పుడు అతడు తన రొమ్ము మీద న్యాయ విధాన పథకంలోని ఇశ్రాయేలుల పేళ్లను నిత్యము యెహోవా సన్నిధిని జ్ఞాపకార్థముగా ధరింపవలెను. ఈ పథకంలో ఊరీము తుమ్మీము అని వాటిని ఉంచవలెను. ప్రియులారా, కాబట్టి ఇది తార్షీషు రత్నముతో చేయబడింది అనే సత్యాన్ని మనము అర్థం చేసుకోవాలి. అతని కాయము నీలరత్న ఖచ్చితమైన విచిత్రమగు దంతపు పనిగా కనబడుచున్నది. ఇది 10వ సత్యం. కాయము అనగా శరీరము. అది దంతపు పనిగా ఉంది అంటే ఆయన శరీరము లేక ఆయన ఉదరము దంతపు పనిలా ఉంది అంటే చాలా దృఢముగా ఉంది అని అర్థం.
అంటే ఆయన శరీరము చాలా ఆరోగ్యంగా ఉంది అనే సత్యాన్ని మనము అర్థం చేసుకోవాలి. దంతము పనిగా ఉంది అనే మాటలో ఇంకొక కోణంలోంచి ఆలోచించినట్లయితే, ఈ దంతాన్ని సాధారణంగా భాగ్యవంతులే ఆ కాలంలో ఉపయోగించేవారు. సౌందర్యం కొరకు ఈ దంతముతో చేయబడిన సామాన్లు వారు వాడేవారు. సాధారణంగా ప్రియులారా, చరిత్రను మనం చూసినట్లయితే పాలస్తీనా దేశంలో ఈ దంతాలు దొరకవు. అనగా పాలస్తీనా దేశంలో ఏనుగులు ఎక్కువగా కనబడు. కాబట్టి ఏనుగుల యొక్క దంతాలు కావాలి అని అంటే ఇతర దేశాల నుంచి వారు దిగుమతి చేసుకోవాలి. పాలస్తీనా దంతములను చాలా ప్రియముగా, చాలా జాగ్రత్తగా వారు వాడుకుంటారు. దంతము ప్రియులారా మరణానికి సాదృశ్యం అనే సత్యాన్ని నేను జ్ఞాపకం చేస్తాను. ఇంకొక యాంగిల్లోంచి చూసినట్లయితే దంతము శ్రమలకు సాదృశ్యం. యేసు ప్రభువారు మన కొరకు ఆయన మరణించారు. ఆయన మరణంలో మనకు జీవముంది. యేసు ప్రభువారు మన కొరకు శ్రమపడ్డారు. ఆయన పొందిన దెబ్బలలో మనకు స్వస్థత ఉంది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఈరోజు పాఠాన్ని నేను ముగిస్తున్నాను. 11వది ఏమిటనగా 15వ వచనం, అతని కాళ్ళు మేలమి బంగారు మట్లయందు నిలిపిన చలువు రాతి స్తంభముల వలె ఉన్నవి. అతని వైఖరి లెబానోను పర్వత తుల్యము, అది దేవదారు వృక్షములంతా ప్రసిద్ధము. అతని కాళ్ళు ఏ రీతిగా ఉన్నాయో వచ్చే పాఠంలో మనము ధ్యానం చేసుకుందాం ప్రియులరా. ఆ ప్రియురాలు తన ప్రియుని గూర్చి ఏ రీతిగా మాట్లాడుతుందో ఈ విషయాలు చదువుతున్నప్పుడు, వింటున్నప్పుడు మన హృదయాలు ఉల్లసిస్తాయి, ఆ ప్రభువాన్ని స్తుతిస్తాయి. అంతటి ప్రియుడు, అంతటి అతి కాంక్షణీయుడు మనకు ప్రభువుగా ఉండాలని ఆశపడుతున్నాడు, మనకు రక్షకునిగా ఉండాలని ఆశపడుతున్నాడు. ఈ సమయంలోనే నీ హృదయంలోనికి ఆ ప్రియ ప్రభు రావాలని ఆశపడుతున్నాడు. ఒకే ఒక మాట చెప్పమ్మా, ఒకే ఒక మాట చెప్పు. బాబు, ప్రభువా, నేను పాపిని, నా హృదయము పాపముతో ఉంది, మీరు రావడానికి ఏ విధమైన ఆస్కారం లేని పాపములో ఉన్నాను ప్రభువా, దయతో నన్ను క్షమించి నా హృదయంలోనికి రమ్మునాయన అని నీవు హృదయపూర్వకంగా చెప్పినట్లయితే ఆ ప్రియ ప్రభు నీ హృదయాన్ని స్వీకరించి నీ హృదయంలోనికి రావడానికి ఇష్టపడుతున్నారు. ఇది ఏ అనుకూల సమయం, ఇది ఏ రక్షణ దినం. ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోమని బ్రతిమలాడుతూ ఈ వాక్య భాగాన్ని ముగిస్తున్నాను. దేవుడు నిండారుగా మిమ్మలను దీవించునుగాక.
Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు Bakht Singh నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారు, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.